Telangana ఉద్యమాన్ని ఎలా నిర్మించారో అలాగే తాను కూడా బీసీ ఉద్యమాన్ని నిర్మించాలని MLC Teenmar Mallanna డిసైడ్ అయినట్లున్నారు. ఇటీవలి కాలంలో ఆయన రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పిస్తున్నారు. తాజాగా నిర్వహించిన బీసీ సభలోనూ ఆయన మరింత రెచ్చిపోయారు. రెడ్డి సామాజిక వర్గంపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. బీసీలంతా రెడ్డి సామాజిక వర్గానికి వ్యతిరేకం కావాలని, వారికి వ్యతిరేకంగా ఏకం కావాలని, తన నాయకత్వంలో పోరాటం చేయాలని teenmar mallanna పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఆయన చాలా దూకుడుగా రెడ్డి సామాజిక వర్గంపై విరుచుకుపడుతున్నారు. teenmar mallanna స్వపక్షంలో విపక్షంలా మారారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి సీఎం కేసీఆర్ పై విమర్శలు చేయడం, నాటి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడం ద్వారా వెలుగులోకి వచ్చారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప మెజారిటీతో ఓడిపోయారు. తరువాత బీఆర్ఎస్ ప్రభుత్వం పలుమార్లు తీన్మార్ మల్లన్నను అరెస్టు చేయించింది. దీంతో ఆయన బీజేపీలో చేరారు. తర్వాత బయటకొచ్చి 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో సీనియర్స్ను కాదని తీన్మార్ మల్లన్నకు టికెట్ ఇచ్చి గెలిపించింది. కానీ ఇప్పుడు సొంత పార్టీపైనే విమర్శలు చేస్తూ నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. వరంగల్లో నిర్వహించిన బీసీల సభకు హాజరై రెడ్డి సామాజిక వర్గంపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఇక తాజాగా కులగణన నివేదికను తప్పుబట్టారు. లైవ్లోనే కులగణన పత్రాలను తగులబెట్టారు. అంతేకాకుండా బీసీ కులగణన సర్వే రిపోర్టును అందరూ తగలబెట్టాలంటూ హాట్ కామెంట్స్ చేశారు. ఇది రెడ్లాడుతున్న డ్రామా అంటూ మండిపడ్డారు. దీనికి సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. కాంగ్రెస్ ఓబీసీ సెల్ ఆధ్వర్యంలో కులగణనపై ఒకవైపు సంబరాలు జరుగుతున్నాయి. మరోవైపు teenmar mallanna మాత్రం సర్వేకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణనపై మల్లన్న వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. మరోవైపు బీసీలకు న్యాయం చేయాలనే ఆలోచన ప్రభుత్వానికి లేదన్న ఆరోపణలతో అగ్గిరాజేశారు మల్లన్న. కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచినా ప్రభుత్వం పైన, సొంత పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులపైన విమర్శలు చేయడంలో ఏమాత్రం వెనక్కు తగ్గడం లేదు mlc teenmaar mallanna. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికి చివరి ఓసీ సీఎం అంటూ బీసీ యుద్ధభేరిలో వ్యాఖ్యానించిన ఎమ్మెల్సీ అదే జోరు కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వేలో బీసీల లెక్క తప్పిందని అభిప్రాయపడ్డారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చే పరిస్థితి లేదని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసిందని ఆయన తెలిపారు. బీసీలకు న్యాయం చేయాలనే ఆలోచనకు కాంగ్రెస్ మంగళం పాడిందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సర్వేపై బీసీ సంఘాల నేతల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తం అవుతోంది. బీసీ సర్వేని ప్రభుత్వం సరిగా నిర్వహించలేదన్నారు. కేవలం ప్రభుత్వ లెక్కల్లో ఉన్న నివాసాల్లో మాత్రమే సర్వే నిర్వహించారు. అది కూడా సరిగా చేయలేదు. ఏకంగా మా కుటుంబాన్ని కూడా సర్వే చేయకపోతే కలెక్టర్కు పిటిషన్ పెట్టుకుంటే మళ్లీ వచ్చి సర్వే చేశారు. అప్పటికి కూడా అరకొరగా తప్ప సమగ్రంగా సర్వే చేయడంలో అధికారులు విఫలమయ్యారు. ఇకపోతే అద్దెకుంటున్న వారిని సర్వే నుంచి తొలగించారు. ఇప్పటి సర్వేతో పోల్చితే గతంలో బీఆర్ఎస్ సర్వే చేసినప్పుడు బీసీల జనాభా ఎక్కువ ఉంది. ఇప్పుడేమో పెరగాల్సిన బీసీల జనాభా తగ్గినట్లు సర్వే నివేదికలో వెల్లడించారు. మొత్తానికి ఈ సర్వే అంతా తప్పుల తడక. ఈ విషయంతో మేమంతా మల్లన్నకు పూర్తిగా మద్దతు పలుకుతున్నామని TMK EWA state president doctor Bala Srinivas Patel అన్నారు. ఇకపోతే గతంలో ఎంఆర్పీఎస్ ఉద్యమంతో మందకృష్ణ మాదిగ బీసీల కోసం పోరాటం చేస్తానంటూ ఆర్ కృష్ణయ్య ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టారు.
ఆ తర్వాత రాజకీయ పార్టీల్లో చేరి పదవులు అనుభవించారు. ఇప్పుడు మల్లన్న కూడా ఇదే బాటలో నడుస్తున్నారు. అయితే అధికారంలో ఉండి కూడా బీసీల ఐక్యత కోసం సొంత పార్టీపైనే విమర్శలు చేయడంతో మల్లన్న ఒక్కసారిగా తెలంగాణలో హాట్ టాపిక్గా మారారు. తెలంగాణలో మొత్తం 145 వరకు బీసీ కులాలున్నాయి. వీటిలో దాదాపు 80 వరకు కులాలను మల్లన్న ఏకం చేయగలిగారని సమాచారం. మిగతా కులాలను కూడా కలుపుకుపోవాలని ఆయన పిలుపునిస్తున్నారు. మల్లన్న ప్లానింగ్ చూస్తుంటే భవిష్యత్తులో బలమైన బీసీ నాయకుడిగా ఎదగాలన్న ఆకాంక్ష కనిపిస్తోంది. పైగా ఇప్పుడు ఆర్ కృష్ణయ్య కూడా బీసీల్లో విశ్వాసాన్ని కోల్పోయారు. ఆ స్థానాన్ని భర్తీ చేస్తే ఫ్యూచర్లో తనకు ఎదురుండదని మల్లన్న ఆలోచనగా తెలుస్తోంది. ఒకవేళ కాంగ్రెస్ మల్లన్న పార్టీ నుంచి బయటకు పంపిస్తే కొత్త పార్టీ మొదలెట్టే ఆలోచన కూడా ఉందని తెలుస్తోంది. అందుకనే ముందుగానే బీసీలను ఐక్యం చేసి వచ్చే ఎన్నికలకు ఎప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ మొదలెట్టినట్లు టాక్ వినిపిస్తోంది. మరోవైపు ఎమ్మెల్సీ teenmar mallanna విమర్శలు, ఆరోపణలు కాంగ్రెస్లో అగ్గిరాజేస్తున్నాయి. తమ మద్దతుతో గెలిచి తమపైనే తిరుగుబాటు చేయడం ఏంటని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నారు. ఎమ్మెల్సీ మల్లన్నపై చర్యలు తీసుకోవాలని పార్టీ హైకమాండ్కు లేఖలు రాస్తున్నారు. వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఈ విషయంలో బహిరంగంగా స్పందించారు. తమ మద్దతుతో గెలిచిన ఎమ్మెల్సీ మల్లన్న తమను కించపరిచేలా వ్యాఖ్యలు చేయడం సబబు కాదన్నారు. ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు తమ మద్దతు కోరినప్పుడు తాము రెడ్లమన్న విషయం తెలియదా అంటూ ప్రశ్నించారు. ఏదైనా కాంగ్రెస్ మార్కు రాజకీయంతో మల్లన్న రాష్ట్రంలో కేంద్ర బిందువుగా మారుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.